పైకి ఎక్కాలరా. నిన్న ముందు వెనక ఉన్నాను.
మీడియం సైజ్ కిలా పేరు ఫ్రెండ్స్. మరి రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి చూస్తున్న ప్రస్తుతానికి కాడి కానివ్వండి, మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయంటారా కాడి?
నాలుగు బోళ్ళను
రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయా? పళ్ళు వరుస కిలా పేరు అనే చెప్పుకోవచ్చు. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి ముప్పై ఎనిమిది చెప్పినాను.
ఒకటి ముప్పై ఎనిమిది, one lakh thirty eight thousand friends. మరి లక్ష ముప్పై ఎనిమిదిగా చెప్తున్నారు. ప్రస్తుతానికి రెండు కూడా కాయలతో ఉన్నట్టున్నాయి, కూరలతో ఉన్నాయి.
రెండు
గెలల గురించి ఏం చెప్తారు? భరోసా
డబ్బు చూసుకున్న డబ్బులు లేకపోయినా
సేద్యానికి ఏ పనికి అని అంటారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు అయితే?
పలుకురు బండన
పలకరుబండ వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జతనే మన వచ్చినాయి, అమ్మేస్తారు. ప్రస్తుతానికి ఇది ఒక కార్డు ఉన్నాయట. నెంబర్ చెప్పండి మీరు.
Seven double six triple zero five eight four eight.
Seven double six triple zero five eight first four eight. పళ్ళు వరుసలో ఈ విధంగా కనిపిస్తున్నాయి. రెండు కూడా నాలుగు పళ్ళు అని చెప్పారు. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.